Hi everyone, welcome back your channel Telugu job point. Friends, మరొక సూపర్ అప్డేట్తో ఇక్కడ మీకు రావడం జరిగింది. అంటే 10th class pass అయిన వాళ్ళకి, అలానే ఐటీఐ చేసిన వాళ్ళకి, అలానే డిప్లొమా చేసిన వాళ్ళకి, డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జాబ్స్ అనేది ఉన్నాయి. నోట్లు ముద్రించే సంస్థలో అసిస్టెంట్ ఉద్యోగాలు, అలానే అకౌంటెంట్ ఉద్యోగాలు, అలానే మనకు ఆపరేటర్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్గా మనకు జాబ్స్ అయితే ఉన్నాయండి. ఇక డీటెయిల్గా వచ్చినట్లయితే టోటల్గా మనకు 39 వేకెన్సీస్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. ఆల్ ఇండియన్ సిటిజన్, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఆఫీస్ అసిస్టెంట్, అకౌంటింగ్, అలానే మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ ఐటీఐ డిప్లొమా చేసిన ప్రతి ఒక్కరు కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేశారంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీరు ఫుల్ పీడిఎఫ్ అనేది కూడా ఇచ్చాను. అంటే నోటిఫికేషన్ సంబంధించి అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. అర్హులైతే మాత్రం అప్లై చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా వీడియో అనేది షేర్ చేయండి. ఇక్కడ డీటెయిల్గా వచ్చినట్లయితే అప్లై అనేది 5వ తేదీ నుంచి స్టార్ట్ కావడం జరిగింది. 30వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది మనకు అప్లై డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే 18 సంవత్సరాల నుంచి 28 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. కేవలం 10th class pass అయిన వాళ్ళు, ఐటీఐ చేసిన వాళ్ళు కూడా ఉన్నాయి. అలానే మనకు డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఇక్కడ అవకాశం అనేది కల్పిస్తున్నారండి. ఓకే, డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఇక్కడ అవకాశం అనేది కల్పిస్తున్నారు. వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే మనకు ప్రొసెసర్ అసిస్టెంట్ జాబ్స్కి ఇక్కడ మనకు 18 సంవత్సరాల నుంచి 28, అలానే మనకు ఎస్ఎస్టీ వాళ్ళు, అలానే ఓబీసీ వాళ్ళకి +5 ఇయర్స్, అలానే +3 ఇయర్స్ అనేది ఉంటుంది. బీఎస్సీ కెమిస్ట్రీ చేసిన వాళ్ళు 60% ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. అలానే ప్రాసెసింగ్ అసిస్టెంట్ ఆఫీసర్కి సంబంధించి ఇక్కడ మనకు ఆఫీస్ అకౌంటింగ్ సంబంధించి 18 సంవత్సరాల నుంచి 28 మధ్యలో ఉండాలి. బీకామ్ చేసిన వాళ్ళు 60% ఉన్న వాళ్ళు అప్లై అనేది ఇక్కడ చేసుకోవచ్చండి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ప్రాసెసింగ్ ఆఫీస్ అసిస్టెంట్ జాబ్స్కి ఇక్కడ 2 పోస్టులు ఉన్నాయి. అలానే గ్రాడ్యుయేట్లు 60% ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అప్లై అనేది కూడా ఆన్లైన్లో చేసుకోవాలి. అలానే ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్ అనేది ఎక్కడ ఉంది కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అక్కడ నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే లెవెల్ 2లో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. 24,500 ఇది ఉంటుంది. ఓన్లీ బేసిక్ పే ఉంటుంది. ప్లస్ డిఏ 50% ప్లస్ హెచ్ఆర్ఈ అన్ని కూడా యాడ్ అయ్యి మంచి శాలరీ అనేది ఇక్కడ మీరు పొందుతారండి. ఓకే, అంటే ఇది మళ్ళీ చూసుకున్నట్లయితే 35,000 పైన స్టార్టింగ్ శాలరీ అనేది ఇక్కడ మీరు పొందుతారు. అన్ని అలవెన్సెస్ అనేది కూడా ఉంటాయని తెలియజేస్తున్నారండి. ఓకే, ఈ పీడిఎఫ్ పొందాలనుకున్న వాళ్ళు ఇప్పుడు వరకు కూడా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాకపోతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలానే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు ఇష్టం ఏది ఉందో అందులో జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి మనం కొన్ని టైంలో వీడియో చేయలేకపోతామని అవన్నీ కూడా ఇక్కడ మీకు దొరుకుతాయి. లేటెస్ట్గా ఉన్నటువంటి అప్డేట్స్ అంటే మీరు అర్హులైనటువంటి ఎక్కువ ఎక్స్పీరియన్స్ లేకున్నటువంటి అప్లై చేసుకున్న వీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మనం తీసుకొస్తుంటాం. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఫుల్ పీడిఎఫ్ అనేది ఇచ్చాను. అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.